నెల్లూరులో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు మొత్తంగా బంగారు నగలు ఏవైతే ఉన్నాయో బంగారు నగలతో స్వర్ణ శోభితంగా అద్భుతంగా కనిపిస్తూ ఉన్నారు. రెండు కళ్ళు చాలా అంటే నమ్మలేము, అంత అద్భుతంగా ఉన్నారు, దేదీప్యమానంగా వెలిగిపోతున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో మనతో కమిటీ మెంబర్ ఉన్నారు, వారిని అడుగుదాం ఎన్ని నగలను వినియోగించారు, ఎన్ని కేజీల బంగారాన్ని అలంకరణ కోసం వాడారో తెలుసుకుందాం. ఎన్ని కేజీల బంగారాన్ని మొత్తంగా అలంకరణ కోసం వాడారు?
జై వాసవి. ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు సోనస్పేటలో వెలిసి ఉన్నారు. దీనికోసంగా భక్తులందరికీ కొంచెం స్పెషల్గా ఉండాలని దాదాపు రెండు వందల కేజీల బంగారంతో అమ్మవారిని అలంకరించడం జరిగింది. భక్తులు చాలా తరలి వస్తున్నారు ఉదయం నుంచి. పోయిన సంవత్సరం డబ్బు రూపేణా అమ్మవారిని గుడినంతా అలంకరించాము. ఈసారి ఇంకొంచెం స్పెషల్గా ఉండడానికి బంగారంతో అమ్మవారిని అలంకరించడం జరిగింది.
అంటే రెండు వందల కేజీల బంగారాన్ని సేకరించడం అంటే చిన్న విషయం కాదు, ఎలా సేకరించారు?
కేవలం నిజంగా చెప్పాలంటే ఆర్యవైశ్యులు అందరి సంకల్పం అనుకున్నారు, సాధించారు. నిజంగా అందరూ సహకరించారు దీనికి. ప్రతి ఒక్కరు ముందుకొచ్చి మా బంగారం ఇస్తాము, మేము ఇస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరు ముందుకొచ్చారు. నిజంగా ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అందరూ బాగా సహకరించారు, చాలా ఆనందంగా ఉంది.
అదేవిధంగా సెక్యూరిటీ కూడా ప్రధాన సమస్యగా మారుతుంది. ఇంత టూ హండ్రెడ్ కేజీస్ గోల్డ్ అంటే సెక్యూరిటీ విషయంలో ప్రధానంగా ఎలాంటి చర్యలు చేపట్టారు?
సెక్యూరిటీ పరంగా ఎక్కడ ఎవ్వరికి ఇబ్బంది రానికుండా చాలా జాగ్రత్తలు, వాలంటీర్లు అడుగు అడుగున అడుగు అడుగున దాదాపు నలభై ఐదు నుంచి యాభై ఐదు మంది వాలంటీర్లు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి దగ్గర ఉన్నారండి.
అదేవిధంగా బంగారం అంటే మీరు అన్నారు అందరి దగ్గర సేకరించామని, దాని విషయంలో ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకున్నారా? ఎవరిది ఏ అంటే మిస్ మ్యాచ్ కాకుండా ఉండాలి.
ఖచ్చితంగా అండి, అందులో అసలు నో డౌట్. అసలు ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఎవరన్నా వచ్చి మా బంగారం ఇస్తాము అనగానే దానికి తగ్గట్టు ఆధార్ కార్డ్ జెరాక్స్, బంగారం విలువైన ఫోటో, దానికి తగిన వెయిట్, ఆ వెయిట్ స్లిప్ వాళ్ళ దగ్గర మన దగ్గర ఒక కాపీ పెట్టుకోవడము, దానికి ఒక ట్యాగ్ వేసేసి ఆ సీరియల్ నెంబరు, ఈ మూడిట్లో ఒకటి మిస్ అయినా రెండు ఉపయోగపడతాయి, రెండు మిస్ అయినా ఒకటి ఉపయోగపడుతుంది, అందులో ఏ సందేహం లేదండి. అట్లా అని చెప్పేసి వచ్చిన ప్రతి ఒక్కరు మేము ఇస్తాం మేము ఇస్తాం అని కూడా మనం తీసుకోలేదు. ఒక లిమిట్ అనేది పెట్టుకున్నాము, ఆ లిమిట్ వరకే మనం కలెక్ట్ చేసాము. మన గోల్డ్ జాగ్రత్త చేయాలి, వాళ్ళకి ఏదో ఇవ్వాలంటే జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఒక లిమిట్ వరకే మనం రెండు వందల కేజీల వరకే మనం టార్గెట్ పెట్టుకొని దానికి తగిన జాగ్రత్తలు తీసుకున్నాము. గోల్డ్తో చేయడం జరిగింది. అంతే, ప్రత్యేకంగా ఒక రీజన్ అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విధంగా అనే ప్లానింగ్ అంతేనండి.
జై వాసవి. నెల్లూరు నగరంలో పప్పుల వీధిలో వెలిసినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఈ ఆరు రోజుల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఆమె ఆశీస్సులు పొందారు. మీ ద్వారా నెల్లూరు నగర ప్రజలందరూ కూడా అందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి కుల మతాలకు అతీతంగా అమ్మవారిని దర్శించుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
సో ఏదైతే అలంకరణ చేశారో అది ప్రత్యేక అలంకరణగా మారింది. చాలా మంది పుర ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. ఈసారి నగలతో అంటే చాలా మంది భక్తుల దగ్గర సేకరించినటువంటి నగలతో అమ్మవారికి అలంకరణ చేశారు. బంగారు శోభితంగా అమ్మవారు అయితే దేదీప్యమానంగా వెలిగిపోతున్నారని చెప్పొచ్చు.